Visakha steel plant, Polavaram project, 2000 రూపాయలు రద్దు చేయాలని అనేక అంశాలని ఫైట్ చేస్తున్నారు. కేవలం ప్రజా సమస్యలు, కార్మికులు, రైతుల కోసం ఫైట్ చేస్తున్నారు. అతను నేషనల్ అవార్డ్స్ కూడా ఇచ్చారు. 28 అంశాలు పంచగవ్య భూ సమస్య, విశాఖ స్టీల్ ప్లాంట్, అదైతే నియోజకవర్గంలో ఇలా మొత్తం 28 అంశాలు మేనిఫెస్టో పెట్టాను. ఒకసారి మీరు చూడండి, గమనించండి. ఒక్క అవకాశం నాకు కల్పించండి. ఏమీ లేనప్పుడే నేను చేశాను. నాకు ఒక అవకాశం కల్పిస్తే 16 గంటలు నేను కూర్చొని ఎమ్మెల్యేగా కుర్చీ చేసుకుని పనిచేస్తాను మీకోసం. ఒక్క అవకాశం కల్పిస్తే నేనేంటో నిరూపించుకుంటాను. నిరూపించుకోవడం కోసం నాకు ఒక అవకాశం ఇవ్వండి. అందరికీ అవకాశం ఇచ్చారు కదా, నాకు కూడా ఒక అవకాశం ఇవ్వండి. ఎందుకు ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను. ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు. మన గుర్తు విజిల్ గుర్తు అనమాట. కార్మికుల కోసం, పేదవాళ్ళ కోసం, వాళ్ళ హక్కుల కోసం ఫైట్ చేస్తుంటారు. ఇదిగో నా డీటెయిల్స్ అన్ని కూడా మీరు యూట్యూబ్ లో కూడా కొడితే వస్తాయి. విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం, పోలవరం ప్రాజెక్ట్ కోసం, 2000 రూపాయల రద్దు కోసం అనేక అంశాల మీద ఫైట్ చేశారు. నాకు 3 నేషనల్ అవార్డ్స్ కూడా ఇచ్చారు హైదరాబాద్. 28 అంశాలు నేను పెట్టాను మేనిఫెస్టోలో. ఈ 70 గజాలు ఎనిమిది నెలలు, 70 ఎనిమిది నెలలు, 70 గజాలు పరిశ్రమ, ఇది అనేక అంశాలు. ఈ మన పెళ్లి అనకాపల్లి ఎన్టీఆర్ హాస్పిటల్ ఎలా ఉంటుందో ఆ రకంగా హాస్పిటల్ కూడా చెప్పి మన మేనిఫెస్టో. ఒకసారి ఎంతో మందికి మీరు అవకాశం కల్పించారు, ఎంతో మందికి మీరు ఓట్లు వేశారు. ఒక్కసారి ఈ ఇల్లు గుర్తు ఓటేయండి, ఒకసారి అవకాశం కల్పించండి. అలాగే పని చేస్తాం. విజిల్ గుర్తు అనమాట. విజిల్ ఇగో ఇది. నేను కార్మికుల కోసం, పేదవాళ్ళ కోసం, రైతుల కోసం ఫైట్ చేస్తుంటాను. ఆ ఇల్లు లేని వాళ్ళకి 70 గజాలు ఇల్లు ఇవ్వాలని కూడా మేనిఫెస్టో రాశాను. మేనిఫెస్టో అంటే మనం గెలిస్తే ఏం చేస్తాం అనేది మొత్తం పాయింట్ టు పాయింట్ పాయింట్ 28 పాయింట్లు రాశాను అనమాట. మీ పిల్లలు వాళ్ళందరితో చదివిస్తే మాత్రం మీకు అన్ని అర్థమవుతాయి. సరేనమ్మా, విజిల్ గుర్తుకు ఒకసారి ఓటేయండి. రాజకీయ పార్టీలే కాదు, మాలాంటి వాళ్ళు కూడా ఒక అవకాశం కల్పించండి. సరేనమ్మా, ఉంటాను. కోసం, పేదవాళ్ళ కోసం, రైతుల కోసం ఇలా అనేక అంశాలు ఫైట్ చేస్తాను. 28 అంశాలు రాశాను మేనిఫెస్టో. మీరు మేనిఫెస్టో పూర్తిగా చదవండి. అది మన ఇన్స్టాగ్రామ్ కూడా ఉంటుంది. నేను ఏంటనేది బయోగ్రఫీ మొత్తం మీ యూట్యూబ్ లో కూడా ఆర్డర్ 40 కొడితే వస్తుంది మీకు. విజిల్ సింబల్ మనకు గుర్తు అనమాట. కేవలం రాజకీయ పార్టీలే కాదు, సామాన్యులకు కూడా అవకాశం కల్పిస్తే ఏదైనా సమస్య మీద ఫైట్ చేయడానికి అవసరం ఉంటుంది అనమాట. అందరూ సిండికేట్ అయిపోయారు అనుకో, ఏం చేయలేం. రెడీగా ఉండాలి రేపు పొద్దున్న. ఎన్ని సంవత్సరాలైనా ఇంతే. సరేనమ్మా. నాగరాజు ఎందుకు ఇండిపెండెంట్ ఎమ్మెల్యే పోటీ చేస్తాను. ఇది 28 అంశాలతో మేనిఫెస్టో రాశాను మనకి. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కోసం, government హాస్పిటల్ కోసం, ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదన్నమాట. సొంతంగా పోటీ చేస్తాను. ఇల్లు లేని వాళ్ళ ఇల్లు కోసం, government హాస్పిటల్ కోసం, పిల్లలకు చదువుల కోసం, వీటి కోసం రాశాను 28 పాయింట్లు. నేను గెలిస్తే ఏం చేస్తాను ఇందులో రాశాను. మీరు మాలాంటి వాళ్ళకి కూడా ఒక అవకాశం కల్పించండి. కేవలం Elections అంటే కేవలం రాజకీయ పార్టీ కాకుండా సామాన్యులు కూడా ఒక అవకాశం కల్పించండి. సరేనా? నేను పెందుర్తి ఇండిపెండెంట్ ఎమ్మెల్యే పోటీ చేస్తున్నాను. పెందుర్తి. మనకి విశాఖ స్టీల్ ప్లాంట్, పోలవరం ప్రాజెక్టు, 2000 రూపాయలు రద్దు చేయాలని పెద్ద పెద్ద అంశాల మీద నేను ఫైట్ చేశాను. 3 నేషనల్ అవార్డు వచ్చింది.
సంవత్సరం కూడా మనం మీకోసం చెప్తున్నాను బాగా.
అది అవునా? చూసారా మీరు? ఉన్నారు మీరు ఇక్కడ? ఇక్కడ ఉంది అది. ఇక్కడ ఇండిపెండెంట్ పోటీ చేస్తాను. 28 అంశాలు మేనిఫెస్టోలో పెట్టాను నేను. మీరు ఒక్కసారి ఇది మన ఇన్స్టాగ్రామ్ అన్నమాట. కేవలం Elections అంటే రాజకీయ పార్టీ కాదు, సామాన్యులు కూడా అవకాశం ఇచ్చినప్పుడు మాత్రమే రాజకీయ వ్యవస్థ మార్పు వస్తుంది. అది చాలా ఇంపార్టెంట్. మేము ఎంత పని పోరాడండి. యూట్యూబ్ లో కూడా adaarinagaraju కూడా మీకు అన్ని వీడియోస్ వస్తాయి. చూడండి. నా పేరు adaarinagaraju. నేను పెందుర్తి ఇండిపెండెంట్ ఎమ్మెల్యే పోటీ చేస్తాను. నేను కార్మికుల కోసం, రైతుల కోసం, పేదల కోసం ప్రశ్నిస్తుంటాను, పోరాటం చేస్తాను. విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం, పోలవరం కోసం, 2000 రూపాయలు 20 లక్షలు అనేక అంశాల మీద నేను ఫైట్ చేశాను అనమాట.
మరి ఇక్కడే ఉన్నారు.
మాకు 3 నేషనల్ అవార్డ్స్ నాకు వచ్చాయి. 28 అంశాలు మేనిఫెస్టోలో పెట్టాను నేను. 28 అంశాలు నా మేనిఫెస్టోలో పెట్టాను. ఈ మేనిఫెస్టో ఒకసారి మీరు చదవండి. చదివి మాలాంటి వ్యక్తులు కూడా అవకాశం కల్పించండి. కేవలం Elections అంటే రాజకీయ నాయకులే కాదు, Elections అంటే రాజకీయ పార్టీలే కాదు, Elections అంటే ప్రజలు, ప్రజాస్వామ్యం.
అంతే. అది అవును, వాళ్ళు ఉంటేనే ఇదంతా.
ప్రజాస్వామ్యం నిలబడితేనే మాలాంటి వ్యక్తులు ఇలాంటి గొంతులు అసెంబ్లీలో కానీ పార్లమెంట్ లో కానీ ఉండగలిగితేనే రేపు పొద్దున మీ తరపున అవకాశం ఉంటది.
అంతే. అడగడానికి అవకాశం ఉంటుంది.
మనం ఎవరికో ఓట్లేసి ఇంకొకరు ఏమైనా ప్రశ్నిస్తామంటే అవ్వదన్నమాట.
అవును.
అది మీరు చాలా పెద్దోళ్ళు.
అవునా?